ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనాలండి. మరి ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, జాన్ పాల్ ఈయన గురించి తెలియని వారంటూ లేరు. క్రైస్తవులు అన్యులకి కూడా ఈయన బాగా పరిచయమైనటువంటి వ్యక్తి. ఎందుకంటే ఈయన నేను చాలా జ్ఞానవంతుడిని, బైబిల్ నాకు బాగా తెలుసు అన్నట్టుగా ఫీల్ అవుతూ ఎప్పుడు కూడా ఎవరినో ఒకరిని దూషిస్తూనే మాట్లాడుతూ ఉంటాడు. నేను ఎప్పుడు ఎవరిని కూడా అనవసరంగా దూషించను అని చెప్తాడు. నేను
మంచి ప్రశ్న అడిగారు బ్రదర్. నేను ఎదుటి పాస్టర్ని రెస్పెక్ట్ ఇస్తాను. ఎంతవరకు అంటే సత్యం తెలియకపోయినా సత్యం చెబితే తెలుసుకునే మనస్తత్వం ఉన్నటువంటి పాస్టర్ని గౌరవిస్తాను. తెలియకపోవచ్చు అందరికీ, నా స్థాయిలో తెలియకపోవచ్చు, మీ స్థాయిలో తెలియకపోవచ్చు, వాళ్ళ స్థాయిలో వాళ్ళకి తెలిసి ఉంటుంది. కానీ సత్యం తెలియక చెబితే తెలుసుకుందామనే ఆలోచనలో ఉంటారు. నేను రెస్పెక్ట్ ఇస్తాను, నేను రెస్పెక్ట్ ఇస్తాను వాళ్ళకి. కానీ సత్యం తెలియకపోగా అసత్యాన్ని వంట పట్టించుకొని అసత్యాన్ని అందరి మీద రుద్దాలనే ప్రయత్నం చేస్తూ ఉంటాడు చూసావా, రెస్పెక్ట్ ఎవరు. విజయప్రసాద్ రెడ్డి అనే ఒక కళాఖండం ఉంది కదా క్రైస్తవ సమాజంలో. ఈ వ్యక్తి గురించి పెద్దగా పరిచయం అక్కర్లేదు. ఎందుకంటే బయట పోయే పెంటంతటిని తీసుకొచ్చి క్రైస్తవ మీద రుద్దుతూ ఉంటాడు. దాన్ని మనం కడుక్కొని కడుక్కొని బాగా పరిచయం ఈ వ్యక్తి మనకి. తమిళనాడులో క్రైస్తవ్యం చెడిపోవడానికి కారణం దినకరన్ ఫ్యామిలీ అయితే, తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవ్యం బిజినెస్గా మారడానికి కారణం Calvary temple Satish Kumar. Satish కుమార్కి ముందు కాబట్టి నేటి బోధకులు Calvary టెంపుల్ దగ్గర నుంచి ప్రారంభించి, బెల్లంపల్లి దగ్గర నుంచి ప్రారంభించి తండ్రి సన్నిధి వరకు, అంటే తండ్రి సన్నిధి ఎందుకన్నాను అంటే వాళ్ళంటే చదువుకున్నారు. ఈ తండ్రి సన్నిధి శాలిమరాజు గారు పెద్దగా చదవలేదు, ఆయనకి నాలుగో తరగతి. అంటే ఇలాంటి వాళ్ళు కూడా ఎందుకని మెగా చర్చెస్లో కథలు చెప్పడానికి ఇష్టపడుతున్నారు అంటే జనాలకి కథలంటే ఇష్టం.
వీళ్ళందరూ కూడా గుడ్డోళ్ళే ఈయన దృష్టిలో. మరి ఈయన గుడ్డితనాన్ని మరి ఈయన ఎప్పుడు పోగొట్టుకుంటాడు? మరి ఈయన అంత జ్ఞానం తెలిసినట్టుగా ఈయన మాట్లాడుతున్నాడు కదా. ఈయన వీడియో ఒకసారి చూస్తే ఈయనంత జ్ఞానవంతుడో అర్థమైపోతుంది. బైబిల్లో ఆయన నాకేం తెలియదని మళ్ళీ ఆయనే చెప్తాడు. అందరిని గుడ్డోడు అంటాడు, అందరికీ నేను సలహాలు సూచనలు ఇస్తున్నాను అంటాడు. మళ్ళీ ఈయన ఈయన నాకేం తెలియదు అంటాడు.
గత నెలకు పైగా క్రైస్తవ్యంలో అలజడిని సృష్టిస్తున్నటువంటి అంశం త్రిత్వం. ఆదికాండం మొదటైతే మొదటి వచనం, రెండో వచనం ముగ్గురు ఉన్నారని తెలిసే ఆ ముక్క వ్రాసాడా, లేకపోతే తెలియకుండా వ్రాసి ఉంటాడా? తెలిసే వ్రాసి ఉంటాడు. తిమోతి పత్రికలో దేవుడు ఒక్కడే అనే మాట ఆయనకు తెలిసి ప్రయోగం చేసి ఉంటాడా, తెలియకుండా ప్రయోగం చేసి ఉంటాడా? తెలిసే ప్రయోగం చేశాడనమాట. బైబిల్ చాలా స్పష్టంగా పాత నిబంధన నుంచి కొత్త నిబంధన వరకు దేవుడు ఒక్కడే ఒక్కడే అని చెప్పి మరలా ముగ్గురిని దేవుడు అంటూ ఉంటే మనం ఏమని అర్థం చేసుకోవాలి దీన్ని? ఆ మిస్టరీకి మనం పెట్టుకున్న పేరు త్రిత్వం అనే. ఆ రహస్యానికి, మనకు అర్థం కాని ఆ అంశానికి మనం పెట్టుకున్న పేరు త్రిత్వం అనే. అంటే ఆ రెండు వచనాలు అర్థం చేసుకోకుండా త్రిత్వం అనే పదం బైబిల్లో చూపించండి అంటే ఏం చేయాలి నిన్ను? నువ్వు పెద్ద మేధావి, నీకు ఇప్పుడు అర్జెంటుగా చూపించాలి. ఇంకా ఆ సవాలుకి మేము భయపడి పరిగెత్తిపోవాలి, అమ్మో లేదు అనవసరంగా మాట్లాడేసామని. అంతేనా? రెండు మొక్కలు అర్థం కాలే బైబిల్లో. బైబిల్ కాలేజీలు పెట్టడం సిగ్గుంటే బాగుండేది. బైబిల్లో మొదటి రెండు వచనాలు అర్థం కాకుండా బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ పెట్టడం, అది ఇండియాకి పరిమితం అయితే బాగుండేది. ఇంటర్నేషనల్ అంటే మరలా అంటే అక్కడ కూడా నోట్లో ఉమ్ము వేయించుకోవాలని, ఇక్కడ పరువు పోవడం కాదు, వాళ్ళు కూడా ఉమ్మాలని. బైబిల్లో మొదటి రెండు వచనాల గురించి మాట్లాడుకున్నాం ఎంతసేపు, దూరం పోలే. మనం ఎవరిని నమ్ముకున్నాం అన్నది మనకు స్పష్టత లేకపోతే ఎవరిని ఆరాధిస్తున్నాం? ప్రతి ఆదివారం ఏమని ఆరాధిస్తున్నాం? కాదంట, యేసు ప్రభుని కన్నాడంట దేవుడు. కనాలంటే ఇంకొకరు కూడా ఉండాలి కదా, పక్కన అమ్మవారు ఉండాలి కదా. ఉన్నారా? ఉన్నారంట. తల్లి సంఘం వాళ్ళు వచ్చారు. తల్లి సంఘం తెలుసా మీకు? తల్లి సంఘం వాళ్ళు వచ్చారు. కనాలంటే ఇంకొకరు ఉండాలి కదా, తల్లి సంఘం ఇదే అని. ఏ బైబిల్ చదువుతున్నారు మీరు? మరలా కాలేజీలు పెట్టడం, దానికి మరలా సవాళ్ళు, చిల్లరగా అనిపిస్తుంది రెండు వచనాలు అర్థం కాకపోతే. ఇప్పుడు మరలా మొదటికి వద్దాం. ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన నేను ఆనందిస్తున్నానని పైనుంచి ఒక స్వరం, ఆయన సపరేట్, పరిశుద్ధాత్మ దేవుడు సపరేట్, యేసు ప్రభు సపరేట్, ముగ్గురు వేరువేరు. దేవుళ్ళు ఎంతమంది? ఒక్కడే. పరిశుద్ధాత్ముడు ఎవరు? దేవుడే. యేసు ప్రభు ఎవరు? దేవుడే. తండ్రి ఎవరు? దేవుడే. ఇప్పుడు ఒక్కడే మూడు రోల్స్ ప్లే చేస్తున్నాడా, లేకపోతే ముగ్గురు సపరేట్ వ్యక్తులు ఉన్నారా? ముగ్గురు సపరేట్ వ్యక్తులు ఉన్నారు. సరే, ఇప్పుడు నేను ఇదంతా అర్థం కాలే నాకు.
నేను తండ్రిని మాత్రమే దేవుణ్ణి అన్నా, అప్పుడు మిగిలిన ఇద్దరు ఫీల్ అవుతారా, ఫీల్ గారా? అంటే మేము అని అనుకుంటారా వాళ్ళు? లేకపోతే యేసు ప్రభునే యేసు ప్రభువా అన్నా, అప్పుడు వీళ్ళిద్దరూ మూతి ముడుచుకొని మరి మేము అని అనుకుంటారా? ఉంటుంది కదా, ఆ జలసే ఉంటుంది కదా. ఓకే, ఒకసారి అన్నాడు, రెండుసార్లు, పదే పదే ఆయన అంటూ ఉంటే మరి మేము అని అనుకోరు కదా, అనుకుంటారా? దేవుడు ఒక్కడే అయినప్పుడు ఎవరినన్నా ఆయన అన్నట్టే కదా. ఇద్దరు ఉన్నప్పుడు ఈయనంటే ఈయన ఫీల్ అవ్వడం, ఈయనంటే ఆయన ఫీల్ అవ్వడం జరుగుతుంది. ఒక్కడే ఉన్నప్పుడు ఎవరినన్నా ఆయన అన్నట్టే కదా. దీనిని అర్థం చేయించడానికి బైబిల్ పండితులు ఒక పోలికను తీసుకొచ్చారు. ఎగ్జాక్ట్గా ఇది అని నేను చెప్పట్లేదు, కానీ మనకు దరిదాపుల్లో ఉండేటువంటి పోలిక ఇదే. ఏదో ఒక పోలిక పెడితే కానీ మనకు అర్థం కాదు. ఎంతసేపు ఉన్న గాల్లో చెబుతూ ఉంటే ఏం అర్థం కాదు, నాకు కూడా అర్థం కాదు. కాబట్టి మనకు అర్థం కావడానికి ఒక పోలిక కావాలి. ఇదే పోలికలో ఉంటారని నాకు కూడా కన్ఫర్మేషన్ లేదు, కానీ ఈ పోలిక దగ్గరగా ఉంది అర్థం చేసుకోవడానికి, అంతే. ఏంటి ఆ పోలిక అంటే, ఈ అంటార్కిటికా ఖండం ఉందే, అక్కడ ఐస్ ఉంటుంది, పెద్ద పెద్ద ఐస్ బర్గ్స్ ఉంటాయి కదా, ఐసు కొండలు పర్వతాలు ఉంటాయి కదా. ఈ పసిఫిక్ మహాసముద్రం ఉందే, నీళ్లు ఉంటాయి కదా. ఇకపోతే పైకి వెళ్తే గాల్లో మేఘాలు ఉంటాయి. మేఘాలు నీళ్ళ కాదా? నీళ్ళేనా? మేఘాలంటే నీళ్ళ కాదా? నీటి ఆవిరి. నీటి ఆవిరి ఫార్ములా ఏంటి? హెచ్ టూ ఓనే. నీటి ఆవిరి ఫార్ములా ఏంటి? హెచ్ టూ ఓనే. ఇప్పుడు ఐస్బర్గ్స్ ఉన్నాయి కదా, దాని ఫార్ములా ఏంటి? హెచ్ టూ ఓనే. పసిఫిక్ మహాసముద్రంలో ఉండే నీళ్ళు హెచ్ టూ ఓనే. అది ఎట్టవుతుంది? ఈ బ్లూ కలర్లో ఉండే నీళ్లు, ద్రవ రూపంలో ఉండే నీళ్లు హెచ్ టూ ఓనే. తెల్లగా గడ్డగా ఉన్నటువంటి, గట్టిగా ఉన్నటువంటి అది కూడా హెచ్ టూ ఓనే. పైన అలా పట్టుకుంటే జారిపోయేటువంటి అది కూడా హెచ్ టూ ఓనేనా? పాయింట్ అర్థమైందా? ఒకే H two O three different ఫామ్స్లో మనకు కనపడుతుంది. ఒకే హెచ్ టూ ఓ, అదే నీరు వాటర్ వేపర్ లాగా కనపడుతుంది, అదొక ఉనికి. అదే హెచ్ టూ ఓ లిక్విడ్ లాగా కనపడుతుంది, అది ఒక ఉనికి. అదే హెచ్ టూ ఓ స్టోన్ లాగా సాలిడ్ ఫామ్లో కనపడుతుంది, అది కూడా హెచ్ టూ ఓనే.
బైబిల్లో తన్ను తాను బయలుపరుచుకున్న దేవుడు one in being, three in persons. One in being, three in persons. Being అంటే దైవత్వం, ఆయన దైవత్వం, ఆయన దేవుడు. ఆ దేవుడు తండ్రిగాను కుమారుడుగాను పరిశుద్ధాత్మగాను ఉన్నాడు. ముగ్గురు కలిసిపోయి లేరు. ముగ్గురు కలిపితే ఒకడు కాదు. ముగ్గురు కలిసిపోయి లేరు, ముగ్గురిని కలిపితే ఒకడు కాడు. ముగ్గురు ప్రత్యేకంగా ఉన్నారు, ముగ్గురు దేవులుగా పిలువబడ్డారు. మరలా దేవుడు ఒక్కడే అని చెప్పింది బైబిల్. మాకు అర్థం కాలేదన్నా, నాకు కూడా అర్థం కాలే. నిజం చెప్తాను, నాకు కూడా అర్థం కాలే. ఇక్కడ ఉన్నదాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా తప్ప ఎగ్జాక్ట్గా నాకు కూడా రిజిస్టర్ కాలే. త్రిత్వం అనేది ఎక్స్ప్లెనేషన్కి అందదు, ఎక్స్పీరియన్స్కి మాత్రమే అందుతుంది. ఆ ఎక్స్పీరియన్స్ ఎప్పుడన్నా పాక్షికంగా బ్రతికున్నప్పుడు, సంపూర్ణంగా చచ్చిన తర్వాత. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం. దేవుళ్ళు ఎంతమంది? ఒక్కడే. పరిశుద్ధాత్ముడు ఎవరు? యేసుప్రభు ఎవరు? దేవుడే. తండ్రి ఎవరు? దేవుడు. తండ్రి యేసుప్రభువా? యేసుప్రభు పరిశుద్ధాత్ముడా? ఈ ముగ్గురిని కలిపితే దేవుడా? కాదు. ఈ ముగ్గురిని కలిపితే దేవుడా? ఈ ముగ్గురిని కలిపితే ఒక్క దేవుడు కాదు. లేదా ఈ ముగ్గురు స్ప్లిట్ అయితే ముగ్గురు దేవుళ్ళు కాదు. ముగ్గురు వ్యక్తులుగా ఉన్న ఏకదేవుడు. ఎలాగన్నా నాకు అర్థం కాలే, నిజంగా నాకు కూడా అర్థం కాలే. ఇది చనిపోయిన తర్వాత ఎక్స్పీరియన్స్ అయ్యే విషయం. సింపుల్గా బైబిల్ ఏం చెప్తుందంటే, మీకు నేను అర్థం కాలేదు, మీకు అర్థమయ్యేంత చిన్నోడిని కాదు. ఈ ఎలిమెంట్స్తో రన్ చేయండి ఈ అరవై డెబ్బై సంవత్సరాలు ఇలా రన్ చేయండి మొత్తానికి బండిని.
ఇప్పుడు క్రైస్తవ సమాజంలో చాలామంది యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు వేరువేరుగా ఉన్నారని నమ్మేవాళ్ళు ఉన్నారు. ముగ్గురు ఒక్కటే అని నమ్మేవారు ఉన్నారు. అసలు యేసుక్రీస్తు దేవుడు కాదు అని నమ్మేవాళ్ళు ఉన్నారు. యెహోవా మాత్రమే దేవుడు అని నమ్మేవాళ్ళు కూడా ఉన్నారు. ఈ విధంగా ఎవరికి వారికి వాళ్ళకు ఒక నమ్మకం ఉంది. వాళ్ళు రీసెర్చ్ చేసినటువంటి రీతిగా వాళ్ళు నమ్ముతూ ఉన్నారు. అయితే ఈయనేమంటున్నాడంటే నాకేమీ తెలియదు. జాన్ పాల్కి తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు ఈ ముగ్గురు విషయంలో ఎలాంటి క్లారిటీ లేదండి. ఆయనకి ఏం మాట్లాడుతున్నాడో ఆయనకి అర్థం కావట్లేదు. ఎందుకంటే వీళ్ళు ముగ్గురు గనక అర్థం కాకపోతే బైబిల్లో ఎన్నో మిస్టేక్లు వచ్చేస్తాయి. ఎందుకంటే ఈయనకు అర్థం కాకపోవడం వల్ల బైబిల్ వచనాలను కూడా తనకు నచ్చినట్టుగా మార్చేసి మాట్లాడుతూ ఉంటున్నాడండి.